జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించడం, అలాగే ఈ పథక అమలులో కేంద్ర ప్రభుత్వం తన రాజ్యాంగబద్ధమైన బాధ్యతను వదిలేసి వ్యయ భారాన్ని రాష్ట్రాలపై 40% మోపడం వంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ సిపిఐ సిపిఎం పార్టీ tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేడు tirupati నగరంలోని గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ ఈ పథకాన్ని 2005లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005 పేరుతో ప్రారంభించారని తెలిపారు. చట్టం ద్వారా ప్రతి ఆర్థిక సంవత్సరంలో నైపుణ్యం లేని వయోజనులందరికీ ప్రతి గ్రామీణ కుటుంబంలో పనిని కోరిన వారికి ఆ గ్రామీణ పరిధిలో 100 పని దినములు కనీస వేతనం వచ్చేలాగా చట్టపరమైన హామీ ఇవ్వడం జరిగింది. ప్రధాని మోదీకి కాంగ్రెస్ మీద కోపమా లేక మహాత్మా గాంధీ మీద కోపమా తెలియటం లేదని, హఠాత్తుగా ఈ చట్టానికి గాంధీ పేరును తొలగించి రాముడి పేరు వచ్చేలా పేరు మార్చడం ఏమాత్రం సమర్థనీయం కాదన్నారు. అనంతరం పిసిసి ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ MGNREGA అనేది ప్రపంచంలోనే అతిపెద్ద సామాజిక భద్రత ఉపాధి హామీ పథకమన్నారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశంలోని ప్రతి గ్రామంలో ఇది అమలులో ఉందని, ఇప్పటి వరకు సుమారు 250 మిలియన్ల మంది కార్మికులు ఈ పథకంలో నమోదు కాగా వారిలో 143.3 మిలియన్ల మంది నిరంతరం పనిచేస్తున్న క్రియాశీల లబ్ధిదారులని తెలియజేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సుప్రజ మాట్లాడుతూ MGNREGAలో ప్రతి కార్మికుడికి ఒక జాబ్ కార్డు ఉంటుందని, ప్రస్తుతం ఈ కార్డుపై మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరు, గాంధీజీ కళ్ళజోడు లోగో ముద్రించబడి ఉంటుందని, ఈ పేరు మారితే సాంకేతికంగా ఈ కోట్లాది జాబ్ కార్డులు పనికి రానివిగా మారుతాయని అన్నారు. అనంతరం NSUI జిల్లా అధ్యక్షుడు శివబాలాజీ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న 2.69 లక్షల గ్రామ పంచాయతీల్లోని లక్షలాది గోడలపై మళ్లీ పెయింటింగ్ చేయాల్సి ఉంటుందని, ఒక్క గోడకు కనీసం 1000 రూపాయలు ఖర్చయినా మొత్తం వ్యయం సుమారు 200 కోట్ల వరకు ఖర్చవుతుందని వివరించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఉపయోగించే రబ్బర్ స్టాంపులు, లెటర్ హెడ్లు, మస్టర్ రోల్స్, రిజిస్టర్లు, ఫైల్ కవర్లు, దరఖాస్తు ఫారంలు అన్నీ కొత్త పేరుతో మళ్లీ ముద్రించాల్సి ఉంటుందని, ఒక్కో కార్యాలయానికి ఇది చిన్న ఖర్చులా కనిపించినా 700 జిల్లాలు, 7000 బ్లాక్లు, లక్షలాది కార్యాలయాలను కలిపి లెక్కిస్తే ఇది భారీ మొత్తంగా మారుతుందని తెలిపారు. పాత పేరుతో ముద్రించిన స్టేషనరీ మొత్తం వృధా అవుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో tirupati నగర ఉపాధ్యక్షుడు నాగరాజు యాదవ్, ప్రధాన కార్యదర్శులు మహేష్, అమూరి కృష్ణమూర్తి, పాలమండల శివకుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీ తవన్ కళ్యాణ్, కార్యదర్శి కాల్వ వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అప్పటి యూపీఏ ప్రభుత్వం 2006లో ప్రతి పేదవాడికి 100 రోజుల పని దినాలను కల్పిస్తూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ప్రతి ఒక్కరికి కరువు పని అని చెప్పి దీన్ని మన ప్రతి పేదవాడికి ఆకలిని కూడుగుడ్డ అనే విధంగా ప్రతి ఒక్కడికి పని దినాలు కనిపిస్తూ ఎంతో గొప్ప పథకాన్ని ఆ మహాత్ముడు స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఎన్నో మన దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్ముడి పేరును పెట్టి దాన్ని ఉపాధి హామీ పథకంగా చేర్చి చట్టం చేస్తే, ఈరోజు యూపీఏ తెచ్చిన పథకాన్ని ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ, అమిత్ షా వీళ్ళందరూ కుట్ర పన్ని మహాత్మా గాంధీ గారి పేరును తీసివేసి ఈరోజు VBG Ram G అనే పథకాన్ని వాళ్ళు లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఆమోద ముద్ర వేసుకొని ఈరోజు రాజ్యసభకు పంపించడం జరిగింది. మూజువాని వాటితో వీళ్ళు రాజ్యసభకు పంపించడం జరిగింది. దాంట్లో అన్ని చాలా పేదవాళ్ళకి కూడుగుడ్డ లేకుండా చేసే విధంగా 60% కేంద్రం ఇస్తుంది, 40% రాష్ట్రం పెట్టుకోవాలని చెప్పి ఎంత దేశద్రోహానికి పాల్పడుతున్నారంటే మహాత్మా గాంధీకి ఇంకా 100 నోట్ల మీద కూడా సరే, ఇంకా రాబోయే రోజుల్లో కరెన్సీ మీద కూడా మహాత్మా గాంధీ బొమ్మ ఉండదు, RSS అని ప్రింట్ చేసుకుంటారు. దీన్ని కేంద్రం చూసుకోవాలని చెప్పి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది. దీని మీద ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి సహకరించాలని అన్ని ఇండియా కూటమి మొత్తం దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తుందని దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టం. ఈరోజు tirupati కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈ నిరసన కార్యక్రమం చేయటం జరుగుతుంది.